ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నీలాసుంగస్తనగిరితటే సుప్తముద్భోజ్య కృష్ణం పారాజ్యం సంసృతిశతసరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనగలితం యా బలాత్కుంజ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాలంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఎన్నిసయార్ பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலே சொல்லு சூடிக் கொடுல சுழற்கொடையே தோல்பாவை பாடியல்வல் வல்ல பல்வளையாய் நாம் நாடினே வேங்கடவர்க்கென்ன விதி இம்முன்று இம்மாத்தும் நாங்கடவா வண்ணமே కలుగు. కర్కటే పూర్వపాగుణ్యం తులసి కాల్నోద్భం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం 18వ 19వ పాసురం అనుసంధానం చేసుకుందాం. ఆండాల్ తిరువదిగడేశ్వరను కొత్త విళక్కరియ కోట్టుకాల్ கட்டில் மேல் மெத்தனர் பாஞ்சு சைனத்தின் மேலேறி மே கொத்தலர் பூங்குழல் நப்பின்னாய் கொங்கை மேல் வையத்துக் கிடந்த மலர் மார்பா வாய் திருவாய் மையத்தட கண்ணினா நீவான் மாடனை எத்துணை போதும் துயிலே சவட்டாயகாம் எத்துணை ஏலும் திருவாத்துகில்லாயால் தத்துவமன்று తగువేలోరంభావాయ్. గుత్తి దీపములు వెలుగుచుండగా దంతపు కోళ్ళు గల మంచంపై మెత్తనైన 5 లక్షణములు గల పాన్పుపై నదిరోహించి గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వు కేశములు ధరించిన నీలాదేవి స్థలమునానుకుని శయనించి ఉన్న విశాలమైన వక్షస్థలము గల ఓ దేవా, నోరు తెరువము అనగా ఒక మాటను పలుకుము. కాటుకచే విశాలము కన్నులు గలదాన నీ ప్రియుని ఒక క్షణమైన నిద్ర నుండి మేల్కొనుకునేవు కదా. నీ ఒక క్షణమైనను స్వామి విరహమును ఓర్వలేనిచో అది నీ స్వరూపమునకు తగదు, స్వభావమునకు తగదు. శ్రీమన్నారాయణ తత్వమున రింగు జ్ఞానమే దీపం. దీని గుర్తులు 1 స్మృతి, శృతి, 2 స్మృతి, 3 ఇతిహాసం, 4 పురాణములు, 5 ఆగమములు.
కోలయపీఠమనగా అహంకారం. దంతములు 4. 1 కర్తృత్వాహంకారము, 2 భోక్తృత్వాహంకారము, 3 జ్ఞాతృత్వాహంకారము, 4 శేషత్వాహంకారం. పడకనున్న 5 లక్షణములు అర్ధపంచకములు. కేశపాశము, వ్యామోహం జనకము శేషత్వము. పూలగుత్తులు అహింసాది అష్టపుష్పములు. స్థలములు పరభక్తి పరమభక్తి. కన్ను జ్ఞానం కాటుక భక్తి. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జయ.